వృషభ రాశి వారు ఈ మూడు పనులు చేయడం తక్షణమే ఆపేయండి. మీ జీవితంలో వచ్చే కష్టాలకు కారణాలు ఇవే. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎవరి దగ్గర కూడా తగ్గుండడానికి మాత్రం అస్సలు ఇష్టపడరు. వీరికి ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఎవరి దగ్గర కూడా వారి సెల్ఫ్ రెస్పెక్ట్ అయితే వదిలిపెట్టరు. అలానే ఈ రాశి వారికి క్రియేటివిటీ కూడా అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన స్త్రీలకు బంగారం, వెండి ఆభరణాలపై మక్కువ అధికంగా ఉంటుంది.
వృషభ రాశి వారు కళారంగంలో ఎక్కువగా స్థిరపడడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఈ రాశి వారికి ఎవరైనా మాట అన్నా కూడా పడే తత్వం చాలా తక్కువగా ఉంటుంది. ఓర్పు ఉంటుంది. కానీ దగ్గర వారు ఎవరైనా వారిని అవమానించినా లేదా అనుమానించినా అస్సలు మళ్ళీ వారితో స్నేహం చేయడానికి కానీ బంధుత్వం కొనసాగించడానికి కానీ ఈ రాశివారు అస్సలు ఇష్టపడరు. అలానే వృషభ రాశివారు తాను అనుకున్నదే చేస్తారు తప్ప ఇతరులు ఎన్ని చెప్పినా కూడా దాన్ని పట్టించుకోరు. విన్నట్టు ఊకొడతారు, కానీ తాము ఏవైతే అనుకుంటారో వాటి మీద వెళ్తారు. వీరు జీవితాంతం వీరు నమ్ముకున్నటువంటి సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ఎట్టి పరిస్థితుల్లో వాటినైతే వదిలిపెట్టరు.
అయితే రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి వ్యాపారులకు ఈ సమయం బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా మార్పులు అనేవి చూస్తారు. అంటే వ్యాపారం కొరకు చేసేటువంటి రుణ ప్రయత్నాలు కానీ లేదా వ్యాపారాన్ని మార్పు చేయడానికి స్థలం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార విషయంలో మాత్రం ఎవరిని ఎక్కువగా నమ్మకండి. కొంతమంది వారి యొక్క స్వలాభం కోసం మీకు తప్పుడు సలహాలు ఇచ్చి వారికి ఆర్థిక పరంగా లాభం కోసం మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుంది. అయితే దగ్గర వారు కావడంతో వారి మాట కొట్టిపడేయలేక కొన్ని సందర్భాల్లో మీరు కూడా వాటి గురించి ఆలోచించే అవకాశం కనిపిస్తుంది. కానీ అలాంటి ప్రపోజల్స్ ఏవి కూడా యాక్సెప్ట్ చేయకండి. అలానే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఆర్థిక పరంగా క్రమశిక్షణ ఉంటుంది. ఖర్చులు ఎక్కువగానే చేస్తారు, కానీ తాను ఏదైతే సేవింగ్స్ అనుకున్నారో ముందు వాటిని పూర్తి చేసిన తర్వాతే ఖర్చులు చేస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలు అలంకరణ ఆభరణాలపై, సౌందర్యంపై ఎక్కువగా ఖర్చు చేస్తారు. కానీ వారు కొంత డబ్బు మాత్రం సేవింగ్స్ చేయడానికి కూడా ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. పారిశ్రామిక రంగ పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగం, టెక్నాలజీ ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది.
వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ సమయంలో విద్య పరంగా మాత్రం ఈ పని అస్సలు చేయవద్దు.
విద్యార్థులు కొంతమంది నూతన స్నేహాలు ఆకర్షితులై వారి మాటలు ఎక్కువగా వింటూ వారికి డబ్బు పరంగా కానీ లేదా మీకు ఉన్నటువంటి జ్ఞానాన్ని వారికి ఇవ్వడం జరుగుతుంది. కానీ వారు మాత్రం కేవలం మిమ్మల్ని వారి యొక్క అవసరాల కోసమే ఉపయోగించుకుంటున్నారు. ఇది మీకు పక్కవారు చెప్పినా కూడా అర్థం కాకుండా వారినే ద్వేషిస్తూ ఉంటారు. కాబట్టి అస్సలు అలాంటి వ్యక్తులు ముందుగానే గమనించి వారిని జీవితంలోంచి మీరు వెంటనే బయటకు తోసేయండి. లేకపోతే వారి వల్ల మీ విద్యా జీవితం పాడవ్వడమే కాకుండా వ్యక్తిగత జీవితంపై చెయ్యని తప్పులకి, ముఖ్యంగా వారికి ఉన్నటువంటి చెడ్డ పేరు కారణంగా మీకు ఉన్నటువంటి మంచి పేరు కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులు తస్మాత్ జాగ్రత్త. అలానే ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు ఎవరిని కూడా నమ్మి ముందుగా డబ్బు అయితే ఇవ్వకండి. కొంతమంది బ్రోకర్లు ఉద్యోగాలు ఇప్పిస్తానని మిమ్మల్ని ముందుగా డబ్బు తీసుకొని మోసం చేసే అవకాశం ఈ సమయం ఎక్కువగా ఉంది. చాలా వరకు ధన నష్టం అయితే ఈ విధంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ముందుగానే దీన్ని తెలుసుకొని జాగ్రత్త పడినట్లయితే దాని నుండి బయటపడగలుగుతారు. ఉద్యోగ ప్రదేశంలో అభివృద్ధి అయితే కనిపిస్తుంది. పై స్థాయి అధికారులకు మీ మీద ఉన్నటువంటి ఇంప్రెషన్ మారుతుందని చెప్పుకోవచ్చు. అంటే గుడ్ ఇంప్రెషన్ కలుగుతుంది. అలానే జీతాల్లో కూడా పెరుగుదల అనేది ఈ సమయంలో అధికంగానే కనిపిస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగా కలిసి రాబోతున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించిన గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో అంటే మీకు అనవసరమైన విషయాల్లో వారికి సహాయం చేద్దామని మాత్రం అస్సలు వెళ్ళకండి. ఇలా వెళ్ళిన విషయాల్లో మీ వల్ల వివాదాలు ఎక్కువ అవుతున్నాయని అవతలి వారు మీ మీద నిందలేసి మిమ్మల్ని దోషులుగా చూసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇతర వ్యక్తుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు. జీవిత భాగస్వామి పట్ల అమితమైన మీరు చూపేటువంటి ప్రేమాభిమానాల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇద్దరి మధ్య అన్యోన్యత ఉంటుంది. సంతానం లేక బాధపడేవారు త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎక్కువగా ఒంటరిగా ఉండాలనుకుంటారు. తాము ఏదైనా కొత్త దాని గురించి ఆలోచించిన ఏవైనా సమస్యలో ఉన్నా ఒంటరిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంతోని స్నేహితులతోని సమయాన్ని గడుపుతారు. కానీ కష్టాల్లో మాత్రం ఒంటరిగానే వెళ్ళాలని నమ్ముతూ ఉంటారు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే సెటిల్మెంట్కి సంబంధించిన వార్తలు వినే అవకాశం మీకు అధికంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎప్పుడూ కూడా తమ గుట్టులు బయటకు చెప్పడానికి కానీ తమ రహస్యాలు అస్సలు ఇష్టపడరు. గోప్యతకు అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశివారు ఈ మూడు పనులు మాత్రం ఈ మాసంలో అస్సలు చేయకండి. మీ ఇంట్లో సుగంధ భరితమైన వస్తువులు కనుక ఉన్నట్లయితే వాటిని పక్క వారికి ఎరువుగా ఇవ్వడం, అంటే ఇంటి పక్కన వారు ఎవరైనా వచ్చి బదులు అడిగినట్లయితే అస్సలు ఇవ్వకండి. సుగంధం అంటే ఎవరు? సాక్షాత్తు అమ్మవారు. ఈ విధంగా మీరు యాలకులు లేదా సుగంధ భరితమైన వస్తువులు ఏవైనా ఇచ్చినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి అమ్మవారిని మీ చేతులతోనే స్వయంగా బయటకు ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఈ పని మాత్రం అస్సలు చేయకండి. అలానే ఇంట్లో విరిగిపోయిన అద్దం ఉన్నట్లయితే దాంట్లో మీరు మొహం చూసుకుంటున్నా లేకపోతే దాన్ని అలా ఒక గోడకు తగిలించి ఉంచిన వెంటనే తీసేయండి. అది మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించడానికి కానీ దరిద్ర లక్ష్మిని ఆకర్షించడానికి కానీ ప్రధాన కారకంగా ఉంటుంది. కాబట్టి వెంటనే తీసి పడేయండి.
అలానే ఆవు దూడ బొమ్మ, చాలా మంది యాత్రలకు వెళ్ళి దీన్ని ఇతరులకు బహుమతిగా ఇస్తారు. ఇది ఎంతో శుభ సంకేతకం. సాక్షాత్తు అమ్మవారితో మనం గోవుని సమానంగా పూజిస్తాం. కాబట్టి ఈ సమయంలో మాత్రం అంటే ఈ మాసం అయ్యే వరకు ఎవరికి కూడా మీరు అలాంటి బహుమతులు ఇవ్వవద్దు. అలా ఇచ్చినట్లయితే మీ ఇంట్లో ఉన్న సిరి బయటకు వెళ్ళిపోయే అవకాశం కనిపిస్తుంది. ఈ మూడు విషయాలు మీరు ఖచ్చితంగా పాటించండి. ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ మూడింటిలో ఏ చిన్న తప్పు మీరు చేసినా కూడా ఆర్థిక పరంగా కష్టాలు అయితే చూడటం ఖచ్చితంగా జరుగుతుంది. అలానే వృషభ రాశికి సంబంధించి ఈ సమయంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తొందరలోనే శుభవార్తలు అనేవి అధికంగా వినబోతున్నారు. ఎప్పుడూ కూడా నలుగురిలో గౌరవాన్ని, హుందాతనాన్ని రాశివారు కోరుకుంటారు. ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన, ఆంజనేయ స్వామి దర్శనం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.